రాజకీయంలో శానా మలకల శానా మంది లీడర్లు షాన్నే ఛాలెంజ్లు విసురుతూ ఉంటారు. కానీ గా ఛాలెంజ్ల మీద ఎంతమంది లీడర్లు ఎంతగానం నిలబడ్డారనేది చిన్న పిల్లగాళ్ళని అడిగినా చెప్తారు. పది మందిలో పది ఛాలెంజ్లా ఒక్కరో ఇద్దరో ఒకటో రెండో ఛాలెంజ్ల మీద నిలబడి ఉంటారు. అగో గసుంటి ఛాలెంజే తిరుపతి లడ్డు ముచ్చట్లయింది. చేసిన ఛాలెంజ్ ప్రకారం ప్రమాణాలు కూడా షురువైన ఇయ్యాల. ఏడుకొండలెంకన్న లడ్డూను అపవిత్రం చేసుంటే నేను నా కుటుంబం సర్వనాశనమైతామని ప్రమాణం చేసిండు ఇయాల తిరుపతి గుడి పాత చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. ఇయాల తిరుపతి గుడికి పోయి కోనేట్ల మూడు మునుకలు మునిగి గుడి ముంగట కొబ్బరికాయ కొట్టిండు. అటెన్కాల కర్పూర హారతి పట్టుకొని ప్రమాణం చేసిండు.
గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది. నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వద్దంటే ఆగేది ఏమి ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేతిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం.
కొన్నొద్దుల సంధి సారు మనసు అస్సలే మంచిగుంటలేదట. నిప్పుల మీద నిలబడ్డట్టే ఉంటున్నదట సారుకంతా. ఇక నిజంగానే లడ్డూను అపవిత్రం చేసుంటే ఎసుంటి శిక్షకైనా సిద్ధమే అని ప్రమాణం చేసిండు. కొండ మీద రాజకీయ ముచ్చట్లు మాట్లాడొద్దనే కానూనున్నా కూడా రాజకీయాలు మాట్లాడిండని ప్రమాణం చేస్తుంటే నడిమిట్లనే గుంజుకపోయిర్రు పోలీసోళ్ళు. అన్నట్టుగానే కొండ మీద ప్రమాణం చేసిండు భూమన సారు. మరిగా నేను కూడా ప్రమాణానికి సిద్ధమే అని మొన్న ఛాలెంజ్ సిరిన లోకేష్ అన్న కూడా ప్రమాణం చేస్తాడో పంకపాటోళ్ళు తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిండ్రని చూడాలి. మరిగా ముంగట ముంగట ఏమైతదో. కానీ అందరూ రాజకీయ లీడర్లు కలిసి రోజుకో పంచాది చేసుకుంటా ఏడుకొండలెంకన్న సామిని గోస ఉచ్చుకుంటున్నారు కదా పాపం. మరి తిరుపతి లడ్డు ముచ్చట్ల నిజంగానే తప్పు జరిగితే ఆ తప్పు చేసినోళ్లకు ఆ ఎంకన్న సామి ఏ తీరుగా బుద్ధి చెప్తాడో మరి.
కిల నెయ్యిల జంతువు కొవ్వు ఒక్క సుక్క చాలు ప్రసాదాన్ని పాడుజయ్యనీకి అని మూడు నాలుగొద్దుల సంధి సూతనే ఉన్నాం తిరుపతి లడ్డు ముచ్చట్ల. అట్లనే ఒక్క మాట చాలు ఒక మనిషి ఇలువ పెరిగేతందుకైనా తగ్గేతందుకైనా. గిన్నొద్దులు శ్రీధర్ బాబు సార్ అంటే అందరు లీడర్ల లెక్క కాదు, ఎట్ల పడితే అట్లా మాట్లాడడు, లొల్లి పంచాదులకు దూరంగా ఉంటాడు అని పేరుండే. కానీ గీ మాట మాట్లాడుతోటి అగో శ్రీధర్ బాబు సారు గిట్ల కూడా మాట్లాడతాడా, గీనేంది గిట్ల తయారైతున్నాడు అని చాలా మంది పరేషాన్ అవుతున్నారు. మరి ఇంతకేమైందో చూద్దాం పాండ్రిగా. నిన్న తెలంగాణ చెయ్యి పాటోళ్ళంతా కూడి పెద్ద మీటింగ్ పెట్టుకున్నారుల్లా పట్నంలున్న ఓ పెద్ద హోటల్లా. ఏంది సంగతి, ఇప్పటి వరకు ఏం చేసినాం, ఇంకేం చెయ్యాలే, ఎట్లున్నది పరిస్థితి అని ఇట్లా అన్ని ముచ్చట్ల మీద మాట్లాడుకున్నారు. గా మీటింగుకు చిన్న సీఎం బట్టి సారు, మంత్రి సీతక్క సుంటి కొందరు లీడర్లు ఓలే గాని అరికెపూడి గాంధీ సారు పోయిండు. అగో గాయన మా పార్టీల చేరికగాలే, కారు పార్టీ ఎమ్మెల్యే కాబట్టే పిఎస్సీ చైర్మన్ పదవిచ్చినామని మీరన్నారు, గాయన కూడా కారు పార్టీ ఎమ్మెల్యేనే అని బగ్గ మాట్లాడిండు. మరి మీ సిఎల్పి మీటింగ్ ఎట్లొచ్చిండు అని ఇలేకర్లు అడిగితే మంత్రి శ్రీధర్ బాబు సారు చూడుండ్రి ఎంత గొప్పగా సమాధానం చెప్పిండో.
ఇది ఎవరి నియోజకవర్గం? ఈ నియోజకవర్గ శాసనసభ్యులు ఎవరు? అరకపూడి గాంధీ గారు. ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చారు. మర్యాదపూర్వకంగా వారిని కలువ కలుసుకోవటానికి రావడం జరిగిందని వారి ప్రస్తావన తీసుకొచ్చిండ్రు. మా సిఎల్పిలో వచ్చిండ్రని మీకు ఎవరైనా చెప్పిండ్రా? వారి నియోజకవర్గం శాసనసభ్యులు, వారికి మర్యాద ఉంది. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు గ్రీట్ చేయడానికి వారు రావటం జరిగింది. ఇది స్పష్టత. ఇంకా దాంట్లో అభిప్రాయ భేదం ఏంది? ఇంకా దాంట్లో చెప్పేది ఏంది?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం చెప్తిరి ఏం చెప్తిరి, ఎప్పటికీ గిట్లనే చెప్తారా, గిప్పుడే గిట్ల చెప్తున్నారా అని అన్నట్టుగా ఓ పెద్ద లాజిక్ తీసి గీ రకంగా కారడ్డమాడిండు మాజీ మంత్రి హరీష్ రావు సారు.
మర్యాదపూర్వకంగా కలవడానికి ఎప్పుడు వస్తారు? అఫీషియల్ మీటింగ్కి వస్తే వస్తారు తప్ప పార్టీ మీటింగ్కు రారు అనే విషయాన్ని శ్రీధర్ బాబు గారు గ్రహించాలి, నంబర్ వన్. నంబర్ టూ, గాంధీ గారిది అయితే నియోజకవర్గం, మరి ప్రకాష్ గౌడ్ గారు ఎందుకు వచ్చిండ్రు? శ్రీహరి గారు ఎందుకు వచ్చిండ్రు? దానికి సమాధానం చెప్తారా? అబద్ధం ఆడితే అతికెట్టని ఉండాలి. జనము చీచీ అంటున్నారు.
అవు కదా, గది అధికార పార్టీ మీటింగే గాని అధికార మీటింగ్ కాదు కదా. కలితే గిలితే అరికెపూడి సారు రేవంత్ అన్నను గా మీటింగ్ అయిపోయినాక కలిసేదుండే. ఆయన ముచ్చటిడిచి పెడితే మరి కడియం సారు, దానమన్న, ప్రకాష్ గౌడన్న గిట్ల కారు పార్టీకెంచి జంప్ అయినోళ్ళు ఎట్లా పోయినరో గా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అనేది మంత్రి శ్రీధర్ బాబు సారే చెప్పాలే. అవు కారు పార్టీకెంచి మా పార్టీలో గుంజుకున్నాం ఎమ్మెల్యేలను అని గట్టిగా చెప్పి సప్పుడేకుంటే గీ తలకాయ నొప్పులే ఉండకపోయేటివి కదా. మేమెవలను గుంజలే, మేమెవలకు కండువ గప్పలే అనేదో చెప్తిరి. ఇప్పుడు అడ్డంగా దొరికి కవర్ డ్రైవులు చెయ్యలేక అష్ట కష్టాలు పడబడితిరి. ఎట్లుండేటోనివి ఎట్లయిపోయినవే శ్రీధరన్న అని అంటున్నారు శ్రీధర్ బాబు సారు లాజిక్ కింద తెలంగాణ పబ్లిక్.
అవు గాని పబ్లిక్ గిన్ని ముచ్చట్లు చెప్పుకుంటున్నాం గానీ మా రాముల తాత ఇంకా రాడేంది? అరుచుకున్నదాం పాన్రి ఏం చేస్తున్నాడో. ఓ తాత ఏం చేస్తున్నావే?
నీకు ఎంత ధైర్యం రా, మా పార్టీలనే వండుకుంటా మా పార్టీకే తూటు పెట్టాలని చూస్తావురా. బయటబాజిగా బయటబాజిగా నేను ఇట్లా కాదురా.
అరే గా అన్నని కట్టేసి గంతగానం కొరుకుతున్నావు, ఏం పుట్టింది ముసలోడా? ఇంతకు ముచ్చటేందో చక్కగా చెప్పు నాకు.
వీడిని కొరుకుడు కాదే, మొండి కొడవలు అందుకొని ఈపు మీద ఏడి కాడికి వాతలు పెట్టి ఉప్పు కారం చల్లుకుంటా ఉప్పు కారం ఉప్పు కారం చల్లుకుంటా కొట్టాలి. దున్నపోతులు ఎక్కువ ఉండవు. అరే మా పార్టీ మీటింగ్లు జరిగినప్పుడు అలా డబ్బాలకు డబ్బాలు కూడా తింటి కూడు తింటావు కాదురా, విశ్వాసం లేని కుక్క.
అబ్బా గీ ముసలోడు ఏ పని చేసినా తలా తోకలేని పనులు చేస్తాడమ్మా. ఇంతకుగా అన్న మీ పార్టీకి చేసిన అన్యాయం ఏందో చెప్పే నాకు పుణ్యం ఉంటది నీకు.
చెప్పాలనా నాన్సుడు అద్దు కానీ మా ఎడిటర్ పిల్లగాడు అసలు వీడియో ఏందో చూపిస్తాడు చూడు ఒకసారి. ఏ పిల్ల ఈ గుడ్ల గుబ్బ కన్నదానికి ఆ వీడియో ఏంటో చూపించు చూడే ఇక.
అది బయట పెడతాం. మా పార్టీ నుంచి చేర్చుకున్న ఎమ్మెల్యేలు అన్నీ చూస్తున్నాం. ఒక్కొక్కరికి ఏమేమి జీవోలు ఇస్తున్నారు, కాన్సీమియా గూడా ఏంది, ఎంఎల్ఆర్ మోటార్స్ ఏంది, అన్నీ బయట పెడతాం. ఒక్కటి కూడా ఇడిచిపెట్టాం. మాకు అన్నీ తెలుసు, ఏం జరుగుతున్నదో తెలుసు. పదేళ్ళు ప్రభుత్వం నడిపిన వాళ్ళం, అందులో మాకు కూడా కొంతమంది అభిమానులు ఉంటారు, చెప్తారు, బరాబర్ చెప్తారు. ఎందుకు చెప్పరు? దొంగలు వీళ్ళు దొంగతనం చేస్తున్నారని చెప్తున్నారు, విజిల్ బ్లోవర్స్ ఉంటారు, తప్పకుండా అన్నీ బయటకు వస్తాయి.
అవ విన్నావా, మా చెయ్యి పార్టీలో ముచ్చట్లన్నీ తీసుకుపోయి కేటీఆర్ సార్కు చెప్తా అంటే ఈ అలకదక్కోడు. అరే నాకు ముచ్చట చెప్పు, మొన్న నాకు చెప్పకుండా చేయకుండా హైదరాబాద్కి ఎందుకు పోయినావో చెప్పురా.
మా బామ్మది బగ్గదాగి బదట్ల పడితే గాంధాకాలు అయితే చూసేద్దామని పోయినా.
అవ్వో సంసారి, కానీ నేను కేటీఆర్ సార్కు చెయ్యి పార్టీ ముచ్చట్లు చెప్తానని అయితే ఒప్పుకోవు, ఒప్పుకోనైతే ఒప్పుకో ఒప్పుకో ఒప్పుకోవు ఒప్పుకోవు
ఓని అన్నాలంలో మనుగట ముసలోడా, ఆ అన్న ఎన్నో ఏళ్ల సంధి అధికారం లేకున్నా గదే చెయ్యి పార్టీని పట్టుకొని ఉంటున్న కార్యకర్తగా అదే గసుంటిగా అన్నుంటున్న పార్టీకి అన్యాయం ఎట్లా చేస్తాడే నువ్వు నీ తలక మార్చిన కథలు కాకపోతే?
అంతేనంటావా? మరి వీడు కాకపోతే మా చెయ్యి పార్టీల కారు పార్టీ అభిమానులు ఎవరున్నారంటావు? అబ్బా కొడుకా, అయితే వాళ్ళే కావచ్చు మా చెయ్యి పార్టీలనే వండుకుంటా మా కిందనే కోరకాసు పెడతారన్నట్టు. ఈ ముచ్చట నాకు తెలియదు. అయితే జల్లినే ఈ ముచ్చట మా హైకమాండ్కు తెలియపరచాలి, తెలిపాలిగా వాళ్ళకు.
అగో మీ చెయ్యి పార్టీలు ఉంటున్న కారు పార్టీ అభిమానులెవలే నీకు డౌట్ కొడుతున్నగా మోతెవరు లెవలు?
ఇంకెవరు ఆ కారు పార్టీ నుంచి వచ్చి మా చెయ్యి పార్టీ షరీకైనా పది మంది ఎమ్మెల్యేలు. అబ్బా వాళ్ళు ఇన్నొద్దులు మా చెయ్యి పార్టీలనే వండుకుంటా మా చెయ్యి పార్టీ ముచ్చట్లని తీసుకుపోయి కేటీఆర్ సార్కును కేసీఆర్ సార్కు చెప్తాను ఉన్నట్టున్నది. అదే నా డఫ్టు, అది నాకు కన్ఫామ్ అయిపోయింది ఇక.
నువ్వు ముచ్చట చెప్తే తలా ఉండదు తోకుండదే తాత. పార్టీ కండువ మార్చినాక గిక్కడి ముచ్చట్లు వాళ్ళకెట్లా చెప్తారా వాళ్ళు?
అగో ఎట్లా చెప్తారా అంటే కేసీఆర్ సారే పిలానేసి ఆ పది మంది ఎమ్మెల్యేలను మా చెయ్యి పార్టీలకు పంపించిండు కావచ్చు. వాళ్ళు మా పార్టీలో చేరినట్టే చేరి మా పార్టీల ముచ్చట్లు లొసుకులు అవి ఇవి అన్ని తీసుకుపోయి ఆ కేటీఆర్ సార్కును కేసీఆర్ సార్కు అందిస్తారు కావచ్చు. ఏమో ఎవరికెరుక.
ఏ ఊక ముసలోడా, ఆ కారు పార్టీ ఎమ్మెల్యేలను కేసీఆర్ సారే మీ చెయ్యి పార్టీలకు పంపించినప్పుడు మళ్ళా వాళ్ళ మీద అనర్హత వేటు వెయ్యాలి అని కోర్టుకెట్లా పోతారు చెప్పు కారు పార్టోళ్ళు?
అరే ఈ తాల్తు పార్టీ దానికి ఏం ఎరక అని మాట్లాడతాను. అసలు నీకు రాజకీయం అంటే ఏం ఎరకనే తిప్పులాడి నేను కొట్టినట్టు చేస్తా, మీరు ఏడ్చినట్టు చేయాలి అని ఆ పది మంది ఎమ్మెల్యేలను కేసీఆర్ సార్ ఆడుతున్న నాటకం కావచ్చు ఇది. నీకు ఎరికేనా?
పెద్ద మనిషి, నిజం నిప్పు లాంటిది అయితే అబద్ధం పొగ లాంటిది. దాన్ని ఎన్ని రోజులని దాస్తావు చెప్పు? అది ఎప్పుడో ఒకప్పుడు బయట పడుతుంది కదా.
పడుతుంది పడుతుంది, కానీ వాళ్ళు ఎవ్వరో మాకు తెలియాలే, అప్పుడుంటది నా సామి రంగా.
ఏ ముసలోడా, ఇంకా నన్ను ఎంతసేపు అయితే వదిలిపెట్టు.
ఏంద్రా ఇడిచిపెట్టేది? ముచ్చటేందో బయట పడేదాకా నిన్ను అసలు ఇడిచిపెట్టేది లేదు కొడుకా. ఏమో ఏంద్రా ఎట్లా చూస్తాను ఏంద్రా? ఏయ్
అసలు నీ మీదనే నాకు డౌట్ కొడుతున్నది ముసలోడా. నువ్వు ఓట్లకు ముంగట కారు పార్టీలు ఉన్నావు, ఇప్పుడు చెయ్యి పార్టీల చేరికైనావు. ఆ ముచ్చట్లేదో నువ్వే అందిత్తలేవని గ్యారంటీ ఏంది చెప్పు?
అమ్మారా ముసలోడు, ఇప్పుడు వదిలేడా నీ సంగతి నేను చెప్తా.
అరే అరే బోరు వాడు ఎవరు వెనకటేసుగా గదాన్ని మాటలు పట్టుకో, నువ్వు నా మీద గరం అవుతావారా? నా సంగతి ఏదో నీకు తెలియదారా? నేను ఏ పార్టీలు ఉండా ఇదే తోటి పని చేస్తా కాదురా. అరే నాతో రా, నేను అసలే చెప్పలేదురా వాళ్ళకు. అరే మన చెయ్యి పార్టీ ముచ్చట్లు తీసుకుపోయి కారు పార్టీలోకి చెప్తానారా? అవ్వతోరా నేను చెప్పలేదురా అంచాను. అరే నువ్వు గట్ట కోపం చేయకరా ఎవరు? అరే అరే
అవ్వో, అందరు గట్లనే మాట్లాడతారు ముసలోడా, నీడని కూడా నమ్మని రోజులు ఇవి.
అరే అవ్వతోడే నేను గసంటోని కాదే అంచను. అరే వెనకటేసుగా నేను గసంటోని కాదురా, నమ్మురా నా మాట. నేను ఎవరికి చెప్పలేదురా మన పార్టీ ముచ్చట్లు. అరే
కాంగ్రెస్ పార్టీ అంటేనే సముద్రం అసుంటిది, దాంట్లో ఎన్ని తీర్ల ఆటుపోట్లు ఉంటాయి. ఆ ఆటుపోట్లు అంటే గిట్టనోళ్ళే మీ కారు పార్టీకి గీసుంటి ముచ్చట్లు అందిస్తున్నారు కావచ్చు, ఎవరికెరక?
ఆయన మా చెయ్యి పార్టీ ఎవరికేంది భయపడేది? మేమన్నా లంగతనాలు చేస్తామా దొంగతనాలు చేస్తామా? మా ముచ్చట్లు పోయి ఎవరో వాళ్ళకి చెప్పినంత మాత్రాన మేము అదిరేదే ఉన్నది బెదిరేదే ఉన్నది.
మరి గసుంటప్పుడు మీరెందుకు ఇట్లా కుమ్ములు ఆడుకుంటున్నారు చెప్పు?
ఏమ్మా ఎవరు ఏ తీరుగా మా రేవంతాల సార్ కింద గుంతలు తవ్వుతారో అని భయం అనిపిస్తుంది పిల్ల. ఇటు హైడ్రా పేరుతోటి అక్రమంగా కట్టిన ఇండ్లను కూల్చబట్టింది, ఇటు కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదని వాళ్ళందరూ రోడ్లెక్కి ధర్నా చేయబట్టింది. ఇక కొంతమంది చదువుకున్న పిల్లగాళ్ళు మాకు ఇంకా ఉద్యోగాలు ఇస్తలేరు అని వాళ్ళు గరం కాబట్టింది. వాళ్లకు సపోర్ట్ చేసుకుంటా మా పార్టీలు ఉన్నోళ్ళే మా రేవంతాల సార్ను కుర్చీ దింపాలనే పిల్లని ఏస్తారు కావచ్చు. ఏమో
అమ్మ ముసలోడా, ఫస్ట్ మా పాటలకి వెళ్ళి బయటికి పో, నువ్వు బయటికి పో అసలు.
అగో బయటికి పో.
కానీ
అరే హే అగో బాగా మాట్లాడతాను ఏంద్రా?
అసలు నువ్వు మా పార్టీలో ఉండనే ఉండదు.
నా కనుమ గుంజుకునేంత మొగ. అప్ప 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 కొడుక అప్ప అప్ప అప్ప.
మీ లొల్లి పాడైపోను, కొట్టుకోండి, ఎంతసేపు కొట్టుకుంటారో.
చూసింది కదా పబ్లిక్, చెయ్యిపాటి సర్కార్లో ఏం జరిగినా మాకు తెలుస్తుంది. ఎందుకంటే చెయ్యిపాటి సర్కార్లో మా ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. చెయ్యిపాటోళ్ళు చేస్తున్న తప్పులన్నీ బయట పెడతాం అని చెప్తున్నాడు కేటీఆర్ అన్న. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసుకుంటా కారు పార్టోళ్లకు అన్ని ఇన్ఫర్మేషన్లు ఇస్తున్నదేవలో, ముంగట ముంగట బీఆర్ఎస్ పార్టోళ్ళు ఏం బయట పెడతారో చూడాలి మరి. ఇంకేం ముచ్చట్లే కాదు, లిల్లీపుట్ ముచ్చట్లు కూడా ఉన్నాయి, మరి అవి కూడా చూసారు ఇక.
ఆగో గీళ్ళేంది, ఒక చేతుల పాస్ పుస్తకాలు ఇంకో చేతుల సెల్ ఫోన్లు పట్టుకొని షేన్ల ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారంటే గీళ్లకు సర్కారోళ్ళు పోడు భూముల పేరు మీద పట్టాలు గిన ఇచ్చిండ్రు కావచ్చు, గందుకే పాస్బుక్లతోని సెల్ఫీలు దిగిండ్రు అనుకునేరు కాదుల్లో. మరి అసలు ముచ్చటేందంటే గీ అన్న చెప్తున్నాడు ఈనుండ్రి.
గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికలలో ప్రతి కుటుంబానికి, ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. మరి భార్య భర్తలు గిట్ట రెండు పాస్బుక్లు ఉండి బ్యాంకులో నాలుగు లక్షలు బాకీ ఉంటే రెండు లక్షలు మాఫీ చేస్తానని ఆ రోజు హామీ ఇచ్చిండ్రు. మరి ఎవరైతే భార్య భర్తలు గానీ రెండు లక్షల పైన ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి ఇంతవరకు బ్యాంకుల రుణమాఫీ చేయలేదు కాబట్టి రైతులు చాలా అవస్థలో ఉన్నారు. మరి రెండవ విషయం, రైతు భరోసా కింద ఎకరానికి పది పదిహేను వేల రూపాయలు వేస్తామని ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల్లో చెప్పారు. మరి వానాకాల సీజన్ ఒక నాలుగు రోజులైతే పూర్తి అయిపోతుంది కాబట్టి ఇంతవరకు రైతు భరోసా కూడా ఇవ్వలేదు.
గదన్నట్టు ముచ్చట. కాంగ్రెస్ సర్కారోళ్ళు చేత్తమన్న రెండు లక్షల రుణమాఫీ రైతులందరికీ కాలేదు, ఎవరికో కొందరికే అయింది. ఆల్మొగల పేరు మీదున్న లోన్లు సుతం అసలుకే మాఫీ అయితలేవు. ఇక అట్లనే రైతులకు ఇత్తమన్న రైతు భరోసా కూడా వత్తనే లేదు. ఎలక్షన్ల పేరు మీద ఇచ్చిన హామీలను పట్టించుకోకుండా రైతుల్ని ఆగం చేస్తున్నారు కాంగ్రెస్ సర్కారోళ్ళు. గందుకే సర్కార్ మీద నిరసన చేయనీకి గీ తిరగజేసిండ్రట రైతులందరూ. రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేసినామని ఒక పక్క సర్కారోళ్ళు చెప్తుంటే ఆడాడా శానా మంది రైతులేమో మాకు అసలు రుణమాఫీ కాలేదని మొత్తుకుంటా గీ తిరగ నిరసన చేస్తున్నారు. అసలు రుణమాఫీ ఏ లెక్కన చేసిండ్రో సర్కారోళ్ళు క్లారిటీ ఇస్తే మంచిగుంటదని అనబట్టిండ్రు శానా మంది గీ ముచ్చట ఎరకైనోళ్ళు. కేజ్రీవాల్ సారు రాజీనామా చేసినాక ఢిల్లీ కొత్త సీఎంగా అతిషి మేడం బాధ్యతలను తీసుకున్నది ఇయ్యాల. అయితే కేజ్రీవాల్ సారు కూసునే కుర్చీలా కాకుండా పక్కకే ఇంకో కుర్చీనేసుకొని కూసోని గాయన మీదున్న గౌరవాన్ని చూపెట్టింది గిట్లా. ఇగి ముచ్చట మీద మేడం బాధపడుకుంటా ఏమన్నదో ఈనుండ్రి.
आज मैंने दिल्ली के मुख्यमंत्री का कार्यभार संभाला है, जिम्मेदारी संभाली है। आज मेरे मन की वही व्यथा है जो भरत जी की थी जब भगवान श्री राम चौदह वर्ष के लिए अयोध्या से वनवास पे गए और भरत जी को अयोध्या का शासन संभालना पड़ा।
అయోధ్య రాజ్యాన్ని ఇడిచిపెట్టి రాముడు వనవాసానికి పోయినప్పుడు అన్నశెప్పులను పట్టుకొని భరతుడు రాజ్యాన్ని పాలించిండు. ఇగిప్పుడు కేజ్రీవాల్ సార్ లేని సర్కార్ను గాయన కుర్చీని పక్కకు పెట్టుకొని భరతుడి లెక్కనే నేను పాలన చేస్తా, కానీ ఎన్నటికన్నా గీ కుర్చీ గీ పదవి అంత కేజ్రీవాల్ సార్కే సొంతం. నాలుగు నెలలైనాక మళ్ళా కేజ్రీవాల్ సారు తప్పకుండా అత్తడు, గప్పటిదాకా పాలన చక్కగా చేసుడే నా బాధ్యతని చెప్పుకొచ్చింది గిట్ల ఢిల్లీ కొత్త సీఎం అతిషి మేడం. ఇక కేజ్రీవాల్ సారు మీదున్న అభిమానాన్ని మేడం గిట్ల రామ్ రామాయణంతోని పోల్చి చెప్పుకునే వరకు జైలుకు పోయి బెయిల్ మీద వచ్చిన కేజ్రీవాల్ ను రాముడితోని పోల్చుడేందని మస్తుగా గరమైతున్నారు గీ ముచ్చట మీద బీజేపీలు. సీఎం పదవి ఇష్టం లేకపోతే సప్పుడు చేయక ఊకోవాలి, గంతేగాని ఖాళీ కుర్చీని పక్కకు పెట్టుకుని రాజ్యాంగాన్ని అవమానం చేయొద్దని కూడా బగ్గన గరమైతున్నారు బీజేపీలు. ఇక సీఎం మేడమేమో కేజ్రీవాల్ సారు మీద అభిమానాన్ని చూపెట్టుకుంటే బీజేపీలేమో రాజ్యాంగాన్ని అవమానించిందని గరమైతున్నారు. చూడాలే మరి గీ ముచ్చట మీద ఇంకెంత రచ్చయితదో. ఎన్నో రికార్డులు బద్దలు కొట్టిన మన మెగాస్టార్ చిరంజీవి సారు గిన్నిస్ రికార్డును కూడా కొట్టి తెలుగోడి సత్తా ఏందో దునియా మొత్తం తెలియజేసిండు. మొత్తం నూట యాభై మీద సినిమాలకు గాను డ్యాన్స్ స్టెప్లతోని పబ్లిక్ ను ఎంటర్టైన్ చేసినందుకు గిన్నిస్ బుక్లకు ఎక్కిండు మెగాస్టార్ చిరంజీవి సారు. మొత్తం నూట యాభై ఆరు సినిమాలలో చేసిన ఐదు వందల ముప్పై ఏడు పాటలకు ఇరవై నాలుగు వేల డ్యాన్స్ స్టెప్పులు వేసిండట మెగాస్టార్ చిరంజీవి సారు. ఇక సారు పేరు గిన్నిస్ బుక్లకు ఎక్కే వరకు సార్ను తారీఫ్ చేసుకుంటా సోషల్ మీడియాలో బగ్గనే కామెంట్లు పెట్టిండ్రు సినిమోళ్ళు, రాజకీయ నాయకులు. అసలు గిన్నిస్ రికార్డు నాకు వత్తదని కూడా అనుకోలేదు. నా మీద అభిమానం చూపెట్టిన ఫ్యాన్స్, అవకాశాలు ఇచ్చిన నిర్మాతలు, డైరెక్టర్లు, మ్యూజిక్ డైరెక్టర్లు, కొరియోగ్రాఫర్లతోనే గీ రికార్డు నాకు దక్కింది. అందరికీ ధన్యవాదాలని చెప్పుకొచ్చిండు. ఇక అట్లనే నా డ్యాన్స్ ఇష్టపడే ప్రతి ఒక్కలకు గీ అవార్డును అంకితం చేసిండు మెగాస్టార్ చిరంజీవి.
ఇక పబ్లిక్ ఎలా తెచ్చినక్కడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల అగ్ర సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ చే జోర్దార్ వార్తల్లా మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటా మళ్ళా, టాటా, నమస్తే.